ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది మీరు ఎందుకు ఇలా చేస్తున్నారు చెప్తున్నా క్లారిటీగా చెప్తున్నా ఎస్పీ అధికారులు వచ్చి మొత్తం చెప్తున్నాను మీకు అర్థం కావట్లేదు చిన్నటి నుంచి జింది చెప్పలేక వర్షంలో దొచ్చుకుంటే ఇక్కడ పడి ఏడుస్తున్నాం చెప్తున్నా ఉన్నారంటే మీకు పర్పస్ ఉంది మీరు ఇక్కడ ఉన్నారంటే పర్పస్ ఉంది రేయ్ అక్కడ ఎక్కడ అన్న బాధ్యతండి మాట తీసేస విషయం బాధ్యత గురించి నేను అన్న మామని ఏం చేస్తా అన్న ప్రతిదీ ఇబ్బంది పెడతారన్న అంతే ఉంది బాగుంది నువ్వు చూసావా ఎవర్ కూడా ఇది ఎప్పుడూ ఈకేంటి బాతు వాతాల వీడియో గావాలన్న లబల్ కొట్టే వీడియోద్దంట వాళ్ళ మమ్మే వాళ్ళని చెప్పండి అక్క అక్క ఈ వీడియో ఎర్కన్న బచ్చ